గూడూరులో ఘనంగా సావిత్రిబాయి పూలే 195వ జయంతి. స్త్రీ విద్యే నేటి స్వేచ్ఛకు పునాది. మహిళా విద్యకు సమానత్వానికి బాటలు వేసిన మహనీయురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. గూడూరు కార్ స్టాండ్ సమీపంలోని R&B కార్యాలయం బయట అంగన్వాడీ సూపర్వైజర్ సుజనా గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా మనులు, అంగన్వాడీ టీచర్లు, వివిధ ప్రజా సంఘాలు, కాంగ్రెస్, బీఎస్పీ, సిపిఐ, ఎంఆర్పిఎస్ తదితర పార్టీల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే వేసిన విద్య పునాదులే నేటి స్త్రీ స్వేచ్ఛకు కారణం. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 180 సంవత్సరాల క్రితమే మహిళలకు చదువు ఆయుధమని నిరూపించిన విద్యా విప్లవకారిణి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. కుల మతాల పేరుతో తరతరాలుగా అణిచివేతకు గురైన అట్టడుగు వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి హక్కుల కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అర్ధాంగిగా సావిత్రిబాయి పూలే నిలిచారని తెలిపారు. మహిళలకు సాధికారతకు నిలువెత్తు రూపంగా నిలిచిన ఆమె భారతదేశంలో మహిళా విద్యకు పెద్దపీట వేస్తూ అట్టడుగు వర్గాలకు చెందిన బాలికల కోసం పాఠశాలలు స్థాపించారని గుర్తు చేశారు. తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి సత్యశోధక సమాజం స్థాపించి బాల్య వివాహాలు, మూఢనమ్మకాలు, కుల వివక్షకు వ్యతిరేకంగా నిరంతరం పోరాడారని అన్నారు. వితంతు పునర్వివాహాల కోసం పోరాడిన ధైర్యవంతురాలు. వితంతు మహిళల పునర్వివాహానికి మద్దతుగా నిలబడి సమాజంలో నాటి క్రూర ఆచారాలను ఎదిరించిన ధైర్యశాలిగా సావిత్రిబాయి పూలే చరిత్రలో నిలిచిపోయారని వక్తలు పేర్కొన్నారు. ఆమె చూపిన మార్గంలో నడవడమే నిజమైన నివాళి అవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అంగన్వాడీ సూపర్వైజర్లు are Sujana, B Haimavathi, anganwadi టీచర్లు తులసి, శాలిరత్నం, రిపీట్ తులసి, శాలిరత్నం, ఉమా, సుభాషిణి, విజయలక్ష్మి, డాక్టర్ you Ramakrishna Rao, Vemayya, BSP నాయకులు Nasin Bhaskar Goud, LV Subbaiah, G Venkateswararaju, SK Jamal Basha, MRPS నాయకులు why Srinivasulu, Aduri రత్నం, నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు M Gurunatham, Seenaiah, Gudur sub registrar Yakasiri Nandakishore, Gadam Vinay Kumar, Meejuru Subrahmanyam, all India BC welfare association general secretary Chandrasekhar Yadav, M Venkateswarlu, Yadala Sunil, Palli Koteswararao, పలువురు ప్రజా సంఘాల నాయకులు, మహిళా మనులు పాల్గొన్నారు.
మహా పురుషులైనటువంటి విగ్రహాల వద్ద గూడూరులో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమం 190 సంవత్సరాల క్రితం చనిపోయిన ఒక మహిళ గురించి ఈరోజు మహిళలు, పురుషులు అందరూ కూడా ఆమెను స్మరించుకునే, ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదటి మహిళా విప్లవమూర్తి. ఎందుకంటే ఆనాడు మహిళలు ఇంట్లో నుంచి బయటికి రాని సమాజం ఉన్న రోజుల్లో 190 సంవత్సరాల క్రితం మొట్టమొదటిగా భారతదేశంలో మహిళా విముక్తి కోసం పోరాడిన వ్యక్తి. ఆనాటి సాంఘిక దురాచారాలు ఎట్లంటే స్త్రీ కాలికి చెప్పులు వేసుకోకూడదు, గొడుగు పట్టుకోకూడదు, తర్వాత బాల్య వివాహాలు, భర్త చనిపోతే చిన్నపిల్లల బాల్య వివాహాలు జరిగే సిచ్యువేషన్లో ఆమె బాల్య వివాహాన్ని నిషేధించడం కోసం బ్రిటిష్ వారితో పోరాటం చేసి అవన్నీ నిషేధ చట్టాలు తీసుకొచ్చారు. అంతేకాకుండా సతీ సహనం అనే పెద్ద దురాచారం ఉంది. ఆ దురాచారాన్ని రూపుమాపేదానికి ఆనాటి బ్రిటిష్ పాలకులు ఒప్పించి ఆ చట్టాలు కూడా.
నేడు గూడూరు పట్టణంలో అంగన్వాడీ సంబంధించిన జనా మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆటో మేడం కూడా పేరు తెలియదు, దయచేసి ముస్లిం మహిళ, ఆమె కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సావిత్రిబాయి పూలే 195వ జయంతి ఉత్సవాలు గూడూరు పట్టణంలో జరుపుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ముఖ్యంగా మేము పిలిచిన వెంటనే వచ్చిన మహిళలకి ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.